ఓం నమో సత్యదేవాయ నమః అంటూ ఈవేళ సత్యనారాయణ స్వామి వారి వ్రతం అయితే మా అమ్మాయి మా అల్లుడు చేసుకున్నారండి. శ్రావణ మంగళవారం, అందులో శనివారం కూడా. పొద్దున్నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం అయితే కొంచెం నిష్టగా చేసుకున్నారు. భోజనం అవి తినకుండాను. పొద్దున్న అయితే హడావుడిగా ఉంటుంది కదా అని సాయంత్రం అయితే అసలు వ్రతం అయితే ఇలా ఉపవాసం ఉండి చేసుకుంటేనే మంచిదిటండి. వినాయకుడి పూజ ప్లస్ స్వామివారికి పంచామృతాలతో అభిషేకం, ఆ తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ, పువ్వులుతో అభిషేకం అయితే అర్చన అయితే మాత్రం చేశారండి. నెక్స్ట్ మనం ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు మన ఇంట్లో అవకాశం లేనప్పుడు గుళ్ళో సత్యనారాయణ వ్రతం చేసుకోవచ్చు. చాలా బాగా జరిగింది. అందులో స్వామివారికి ఎదురుగుండా ఉండి వ్రతం చేసుకుంటూ కథ వింటూ ఉంటే చాలా బాగా అనిపించింది నాకైతే, బాగుందండి. ఎప్పుడైనా అవకాశాన్ని మనం వదులుకోవద్దు. ఆ తర్వాత వ్రతం అయిపోయిన తర్వాత ప్రసాదం ఇచ్చారండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు అన్నవరం ప్రసాదం ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు, టేస్ట్ అంత బాగుంటుంది. పూజ చాలా బాగా జరిగింది. చూశారు కదా స్వామివారిని. అవకాశం మీకు కల్పిస్తున్నానండి. ఫుల్ వీడియో కూడా తప్పకుండా పెడతాను. స్వామివారికి చూసే భాగ్యం ఈ విధంగా.